One more daily vlog అండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ప్రజెంట్ ఇప్పుడైతే పిల్లల్ని తీసుకోవడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. పిల్లల్ని అయితే తీసుకొని వచ్చిన తర్వాత నా డైలీ రొటీన్ ఈవినింగ్ వర్క్ ఎలా ఉంటుంది ఏంటనేది మీతోతే షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూసేయండి. ఇప్పుడైతే పిల్లల దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఇదైతే షార్ట్ కట్ అండి, షార్ట్ కట్లో అయితే వెళ్ళిపోతున్నాను, మెయిన్ రోడ్ నుంచి వెళ్ళకుండా. షార్ట్ కట్ అయితే కొంచెం త్వరగా వస్తుంది అనేసి షార్ట్ కట్ అయితే స్కూల్ దగ్గరకు వచ్చేసాను దగ్గర దగ్గర. పదు పిల్లలు అయితే ఇంటికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. తీసుకొచ్చిన తర్వాత రైస్ అయితే పెట్టాను. రైస్ అయితే అయిపోవచ్చింది, ఇప్పుడే ఉమ్మగిలుతుంది. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు కూడా తోమేసి పెట్టుకున్నాను. మిషన్ కూడా ఆన్ చేశాను, ఇంకో టూ మినిట్స్ అయితే ఉంది. పిల్లలు అయితే ఫ్రెండ్స్ ఇంక వర్క్ చేసుకోమంటే ఇంక ఇట్లయితే కొట్టుకుంటున్నారు. ఇంక నెక్స్ట్ వీళ్ళని నేను బాధాల్సి ఉంటుంది. ఇదైతే రాక్షసి ఫ్రెండ్స్, రాక్షసి రాక్షసి గయ్యాలి రాక్షసి. వాడు సైలెంటే, ఇది రాక్షసి. వాడేమో ఇరికిస్తాడు అనమాట, తనని ఇరికిస్తాడు, తనని రెచ్చగొడతాడు. సైలెంట్గా ఉండి తనని రెచ్చగొడతాడు, తనేమో మాకు దొరికిపోద్ది అనమాట. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే చేయాలి, రైస్ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తాను. ఏం కర్రీ అంటే పచ్చి రొయ్యల కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. రొయ్యలు అయితే ఉన్నాయి, మా సార్ తీసుకొచ్చారు. ఓకేనా? నిన్నైతే చేసుకోలేదు ఏమి. హాయ్ చెప్తుందంట పాపం. నిన్నైతే ఫస్ట్ కదా, న్యూ ఇయర్ కదా, మేమైతే చర్చికి వెళ్ళాము. ఇంకా అక్కడే తినేసి వచ్చాము. ఏమైందిరా? క్లోజ్. అక్కడే తినేసి అయితే వచ్చాము. ఇంకా నైట్ అయితే ఇంకేం చేసుకోలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ నుంచి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ చికెన్ చేసి ఉంచింది వదిన, బిర్యానీ చేసింది. ఇంకా అక్కడ తినేసి వచ్చేసాము. ఇంక నిన్నైతే ఏం చేయలేదని చెప్పేసి మా సార్ అయితే ప్రాన్స్ అయితే తెచ్చారు. ఇంక ఇప్పుడైతే ప్రాన్స్ కర్రీ అయితే చేస్తాను. నా స్టైల్లో అంటే వన్ ఆర్ టూ టైమ్స్ చేస్తాను. ఎక్కువగా నేనైతే తినను, పిల్లలే తింటా, వాళ్ళు తింటారు, నాకు అంతగా ఇష్టం ఉండదు, అది తినను. నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటని మీతో అయితే షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో ప్రాన్స్ కర్రీ అయితే చేస్తానని చెప్పాను కదా, మా సార్ అయితే ఇంకో తీసుకొచ్చారు. వీటిని అయితే వాళ్ళు చేసి అయితే ఇచ్చారు. చూడండి, వాళ్ళు చేసి అయితే ఇచ్చారు. కానీ మనం ఇలానే వండకూడదు. ఇక్కడ పైన అండ్ కింద మనకి ఒక లేయర్ ఇది ఉంటుంది, ఒక పొర, అంటే దీనికి సంబంధించిన వేస్ట్ అనేది ఇందులోనే ఉంటుంది. ఇదైతే తీసేయాలన్నమాట. మంచిగా చూపించింది ఇక్కడ.
చూడండి, ఇంకా పినీస్ అయితే యూస్ చేస్తున్నా నేను. ఇదిగో చూడండి, ఇట్లా తీస్తే ఇక్కడ మనకి ఇంకా వేస్ట్ అనేది వస్తుంది. దీనికి సంబంధించిన వేస్ట్ అనేది మొత్తం ఇంక ఇక్కడే ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించిన వేస్ట్ అనేది. అట్లానే ఇంకో బ్యాక్ సైడ్ కూడా అట్లానే ఉంటుంది. ఇది ఇది మంచిది వీడియో. ఇదిగో ఇట్లా చీలిస్తే మనకు అనేది అది వే ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
మమ్మీ హాయ్ చెప్పరా? హాయ్. ప్రతి
ఇంక ఇట్లా వేస్ట్ అనేది వస్తుంది. ఇంక బ్యాక్ సైడ్ కూడా ఇంక ఇక్కడ ఉంది చూడండి. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంక ఇట్లా ఇదిగో అట్లానే బ్యాక్ సైడ్ కూడా ఇలా అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేస్తే వాసన పోయే వరకు అయితే ఆనియన్స్తో పాటుగా ఫ్రై అయితే చేసుకుంటాను. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ సాల్ట్ అయితే వేసాను. స్పూన్ అయితే కింద పడ్డది. ఇందులో కొంచెం పసుపు కూడా అయితే వేసుకున్నాను. ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్న ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే రొయ్యలు అయితే ఇప్పుడైతే ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుంటే కాసేపు అయితే ఫ్రై అవుతాయి. ఎక్కడ వరకు ఫ్రై అయ్యా ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను, గరం మసాలా. నేనైతే తక్కువ యూస్ చేస్తాను మసాలా అయితే, ఇగ్నోర్. నేనైతే ఎక్కువగా వాడను ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లితోనే వాడతాను, ఎక్కువ వండుతాను. రెడీ అయిన తర్వాత ఎలా వచ్చింది అయితే పెడతాను. ఈ లోపు ఇదైతే సిమ్లో పెట్టుకున్నాను, మగ్గుతుంది.